హైదరాబాద్ను శాంతి భద్రతల పరంగా అత్యున్నత స్థానంలో నిలబెట్టింది సీసీ కెమెరాలంటే అతిశయోక్తి కాదు. నేరాలు జరిగిన గంటల వ్యవధిలోనే ఛేదించినవి కోకొల్లలు. అంతర్రాష్ట్ర దొంగల ముఠాలను ఆట కట్టించడంలోనూ సీసీటీవీ ఫుటేజ్లో లభించే సమాచారమే ఆధారం. చాలా కేసుల్లో దోషులకు శిక్షలు పడుతున్నాయి అనేందుకు నిఘా నేత్రాలే ఆధారాలు. విస్తరిస్తున్న జనావాసాలు, పెచ్చుమీరుతున్న నేరాల కట్టడికి సమున్నత లక్ష్యంతో చేపట్టిన నేను సైతం ద్వారా ఏర్పాటు చేసిన నిఘా నేత్రాలు మసకబారుతున్నట్టు పోలీసులే అంగీకరిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో 7 జోన్లలో మొత్తం 71 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. 36 ఏళ్ల తర్వాత నగర కమిషనరేట్ పునర్విభజనతో 11 ఠాణాలు కొత్తగా ఏర్పాటయ్యాయి. సిబ్బంది కొరత వల్ల శాంతి భద్రతలు, ట్రాఫిక్, నేర పరిశోధనకు సాంకేతిక పరిజ్ఞానంపైనే ఆధారపడుతున్నారు. 3 ఏళ్లుగా కార్పొరేట్ సామాజిక బాధ్యత, ఎమ్మెల్యే, ఎంపీ నిధులు, సేఫ్ సిటీ ప్రాజెక్ట్, నేను సైతం వంటి కార్యక్రమాలతో సీసీటీవీ కెమెరాలపై విస్తృత అవగాహన కల్పించారు. అపార్ట్మెంట్లు, దుకాణదారులు, వ్యాపారులు, వివిధ కాలనీ సంక్షేమ సంఘాలు, కొందరు వ్యక్తిగతంగా వేలాది కెమెరాలు ఏర్పాటు చేసుకున్నారు. భాగ్యనగరంలో సుమారు 7 నుంచి 8 లక్షలు అందుబాటులోకి వచ్చినట్టు అంచనా. నాణ్యత లోపం, రాత్రిళ్లు పనిచేయగల సామర్థ్యం లేకపోవటం, ప్రకృతి వైపరీత్యాలతో తరచూ మరమ్మతుకు గురవుతున్నాయి. ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ల మధ్య తలెత్తే గొడవలతో కేబుళ్లను తొలగించడం సమస్యగా మారింది. నిర్వాహకులను గుర్తించి వారితో మాట్లాడి వాటిని తిరిగి గాడిన పెట్టేందుకు రోజుల సమయం పడుతుందని పోలీసులు చెబుతున్నారు. చంపాపేట కాలనీలో నేను సైతంలో భాగంగా ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలు నిర్వహణ లోపంతో మొరాయిస్తున్నాయి. ఇటీవల అదే ప్రాంతంలో చోరీ కేసులో నిందితులను గుర్తించేందుకు అక్కడ సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా ఈ విషయం వెలుగుచూసింది. సీసీటీవీ కెమెరాలు, డ్రోన్ల నిర్వహణను IT cell, drones, camera maintenance organisation పర్యవేక్షిస్తుంది. ఈ విభాగాల్లో సిబ్బంది కొరతతో పూర్తి స్థాయిలో దృష్టి సారించలేకపోతున్నట్టు సమాచారం. ఇటీవల హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి సీసీటీవీ కెమెరాల నిర్వహణపై స్పందిస్తూ జోన్ల వారీగా వాటి నిర్వహణ, పనితీరును పరిశీలించి దిద్దుబాటు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.